శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్. ఈరోజైతే మీ అందరి కోసమండి హనుమాన్ మంత్రం చెప్పబోతున్నాము. మంత్రం కాదు, హనుమాన్ చాలీసా. ఎలాంటి కోరిక కోరుకున్నా కూడా 11 రోజుల్లో మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందండి. 100% బై 100% అనమాట. అంతటి శక్తివంతమైన ఈ హనుమాన్ చాలీసా గురించి తెలుసుకుందామండి ఈరోజు వీడియోలో అయితే. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎన్నిసార్లు జపించాలి, ఎన్ని రోజులు జపించాలి, ఎందుకోసం జపించాలి, ఏ సమయంలో జపిస్తే మంచి జరుగుతుంది, మన కోరిక తీరుతుంది అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానన్నమాట. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే నేను చెప్పేది మీకు అర్థమవుతుందండి. చూడకుండా మళ్ళీ మళ్ళీ కామెంట్స్ అయితే చేయవద్దు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా వివాహం గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, దేని గురించి అయినా సరే సమస్య అనేది లేకుండా ఎవ్వరూ ఉండరనమాట. లేదు అనుకుంటే చదువుకున్న వాళ్ళైతే ఉద్యోగం రావాలి, పెళ్ళి కాని వాళ్ళైతే పెళ్ళి జరగాలి అని కోరుకుంటూ ఉంటారు. కోరికలు అనేవి ప్రతి ఒక్క మనిషికి ఉంటాయండి. కానీ వాటిని తీర్చుకోవటం ఎలా అనేది చాలామందికి తెలియక సతమతమవుతూ ఉంటారు. ఈరోజు మనం చెప్పుకోబోయే వీడియోలో కోరిక ఏదైనా సరే 11 రోజుల్లో తీరిపోతుందండి. అంతటి శక్తివంతమైనటువంటి పవర్ఫుల్ చాలీసా గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాము. అయితే దీని గురించి చెప్పే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. వీడియో పూర్తిగా చూడండి. Thanks for video watching for video. ఈరోజైతే మీ అందరి కోసం హనుమాన్ చాలీసా గురించి చెప్పబోతున్నానండి. HANUMAN SANKALPAM అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మనం ఏదైనా ఒక కోరిక కోరుకొని హనుమాన్ చాలీసా కనుక 11 సార్లు చదివినట్లయితే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందండి. ఇది 100% కన్ఫామ్ అనమాట. అయితే మీరు ఈ యొక్క హనుమాన్ చాలీసా అనేది ఎప్పుడు చదవాలి అంటే కనుక ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో చదవవలసి ఉంటుంది. అది కూడా 41 రోజుల పాటు జపించవలసి ఉంటుందన్నమాట. ఉదయం పూట ఏ టైంలో జపించాలి అంటే బ్రహ్మముహూర్తంలో జపించవలసి ఉంటుందండి. బ్రహ్మముహూర్తం అంటే ఏ టైమో తెలియని వాళ్ళ కోసం అయితే మళ్ళీ చెప్తున్నాను. తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాల నుంచి 5 గంటల 30 నిమిషాల వరకు ఉండే సమయాన్ని మనకి బ్రహ్మముహూర్తంగా పిలువబడుతుంది. ఆ సమయంలో ఎవరైతే నిద్రలేచి స్నానం చేయాలండి, హనుమంతునికి చాలా నియమ నిష్టలతో గనక మనం చేస్తేనే మన కోరిక అనేది తీరుతుందనమాట. ఎడ్డీ మడ్డీగా చేసేసాము, ఎదుటి వాళ్ళ చెడు గురించి కోరుకొని చేశాము, మాకు అవి జరగలేదు అని దయచేసి బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టవద్దండి. మీ యొక్క సమస్యకు పరిష్కారాన్ని, మీ కోరిక తీరటం గురించి మాత్రమే కోరుకోండి. ఖచ్చితంగా మీ సంకల్పం మంచిదైతే ఆ తండ్రి మీకు 11 రోజుల్లోనే రిజల్ట్ అనేది చూపిస్తాడనమాట. తెల్లవారుజామున లేచి శుచిగా స్నానము చేసిన తరువాత హనుమంతుల వారి పటం ముందు ఏదైనా ప్రసాదంగా సమర్పించుకొని ఒక పీట కానీ ఏదైనా వస్త్రాన్ని కానీ పరిచి కూర్చోవలసి ఉంటుందండి. కూర్చున్న తర్వాత ఏం చేస్తారంటే మీరు మీ మనసులో సంకల్పం చెప్పుకోవాలి. మీకు ఉద్యోగం రావాలా, లేదా మీ వ్యాపారంలో అభివృద్ధి జరగాల, సంతానం కలగాలి, వివాహం జరగాలి, ఏదైనా సరే ఒక కోరిక మాత్రమే చెప్పుకోండి. మీరు ఈ మంత్రం చెప్పి ఈ చాలీసా చదువుతున్నన్ని రోజులు కూడా 41 రోజులు కూడా ఖచ్చితంగా ఒక్క కోరిక మాత్రమే చెప్పుకోండి. అయితే చెప్పుకున్న తరువాత హనుమాన్ చాలీసా ఉంటుంది కదండి, చిన్న బుక్లెట్ లాగా మనకు బయట దొరుకుతుంది. ఆ హనుమాన్ చాలీసాని 11 సార్లు పఠించాలన్నమాట. ప్రతిరోజు కూడా 11 సార్లు పఠించాలండి. అయితే చదవటం మొదలుపెట్టిన తరువాత మళ్ళీ అక్కడి నుంచి లేవకుండా 11 సార్లు పూర్తయ్యేంత వరకు అక్కడే కూర్చొని ఉండి జపించవలసి ఉంటుందన్నమాట. మధ్యలో కావాలంటే 2 నిమిషాలు విరామం తీసుకుని జపించవచ్చండి. కానీ కూర్చున్న చోట నుంచి కదలకుండా కూర్చోవాలి. అప్పుడే మీరు అనుకున్న కోరిక అనేది తీరుతుంది. అయితే ఈ చాలీసా చదవాలి అంటే కనుక కొన్ని నియమాలు అనేవి ఉన్నాయండి. ఏమిటంటే కనుక బ్రహ్మచర్యం అనేది ఖచ్చితంగా పాటించాలి ఆంజనేయ స్వామి వారికి. నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదండి. అలాగే మద్యం కూడా సేవించకూడదనమాట. ఇవి మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే కనుక మనం చేస్తున్న ఆంజనేయ స్వామి వారి చాలీసా అనేది చాలా చాలా 100 రెట్లు విశేషమైన ఫలితాలను ఇచ్చేదనమాట. కాబట్టి ఎవరూ కూడా మద్యం సేవించి కానీ, మాంసం తిని కానీ, లేదా నాన్ వెజ్ తిని, అంటే అదే మామూలుగా ఈ మూడిటిని పాటించి ఎవరు అంటే బ్రహ్మచర్యం కూడా పాటించాలండి. ఈ మూడిటిని ఎవరైతే పాటిస్తారో వారికి ఖచ్చితంగా 11 రోజుల్లో మీ కోరిక తీరింది అనేటువంటి శుభవార్త మీరే మెసేజ్ రూపంలో మళ్ళీ నాకు పెడతారన్నమాట. అట్లాగే ఆడవారైతే పీరియడ్ టైంలో కూడా జపించకూడదండి, గుర్తుపెట్టుకోండి. మస్ట్ అండ్ should ఇది మాత్రము. మీ అందరికీ తెలుసు హనుమంతుల వారి గురించి ఎలాంటి నియమాలు అనేవి కూడా ఉంటాయో. ఇప్పుడు వీడియోలో చెప్పినటువంటి నియమాలు అనేవి ఖచ్చితంగా స్వామివారికి పాటిస్తూ మీరు హనుమాన్ చాలీసా అనేది చాలామందికి తెలియకపోవచ్చండి. మనకి చిన్న పచారీ షాపులు అంటే బుక్స్వి మనకి ఉంటాయి కదండి, వాటిల్లో కూడా హనుమాన్ చాలీసా అని అడిగితే ఇస్తారనమాట. ఆ హనుమాన్ చాలీసాని ఖచ్చితంగా 11 సార్లు ప్రతిరోజు పాటించాలండి. చివరిలో తులసీదాస్ అనేది మనకి రచించారు కదా, అక్కడ తులసీదాస్ అనే దానికి బదులుగా మీ పేరుని చెప్పుకోండి. అంటే మీరు సంకల్పం చెప్పుకున్నారు, మీ కోరిక తీరాలని మీరు హనుమాన్ చాలీసా చదువుతున్నారు కాబట్టి తులసీదాస్ అనే పేరు దగ్గర మీ పేరును మాత్రం ఖచ్చితంగా జపించాలండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, మర్చిపోయి ఆ పేరు కూడా జపించవద్దు.
మిమ్మల్ని. అందుకే ప్రతి ఒక్కళ్ళకి కూడా వీడియో ఫస్ట్ నుంచి చూడండి చివరి వరకు, అప్పుడే మీకు ఎక్కడ ఏం చెప్తున్నాము, దీనికి ఉన్నటువంటి రూల్స్ ఏంటవి అనేది మీకు చెప్తూ ఉన్నానండి. తులసీదాస్ అనే పేరు ఉన్న దగ్గర మీ యొక్క పేరుని జపించవలసి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా 41 రోజుల పాటు ప్రతిరోజు కూడా బ్రహ్మ ముహూర్తములో ఈ 11 సార్లు హనుమాన్ చాలీసా జపించిన వారికి వారి జీవితంలో కోరుకున్న కోరిక ఏదైనా తీరుతుందండి. ఎదుటి వారి చెడు గురించి మాత్రం అస్సలు కోరుకోవద్దు, అది తీరదు కూడా. మస్ట్ అండ్ should ఇవి మాత్రం గుర్తుపెట్టుకోవాలండి. మళ్ళీ మళ్ళీ చెప్పాను అనేసి మీరు కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అయినా కూడా తెలియని వాళ్ళ కోసం తెలుసుకోవాలనుకునే వాళ్ళందరికీ కూడా తెలుస్తుందని మళ్ళీ చెప్తున్నాను. మీ అందరికీ కూడా వీడియో అర్థమైందని అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా గ్యాప్ లేకుండా 41 రోజులు జపించండి. మీ కోరిక తీరిన తరువాత మీరే మా కోరిక తీరింది, మాకు ఉద్యోగం వచ్చింది, మాకు వివాహం జరిగిందని ఖచ్చితంగా కామెంట్ చేస్తారని ఆశపడుతూ ఉన్నానన్నమాట. అలాగే మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ప్రీవియస్ వీడియోస్లో కూడా పూర్తిగా చూడకుండా ఎన్నిసార్లు జపించాలి అని మళ్ళీ మళ్ళీ కామెంట్ పెడుతున్నాను. నేను స్క్రీన్ పైన ఇస్తూ ఉన్నాను, మళ్ళీ ట్రాన్స్లేషన్ చెప్తూ ఉన్నానండి. వీడియో అనేది చూస్తేనే మీకు ఏ వీడియోలో ఎన్నిసార్లు జపించాలి అనేది పెడుతున్నాను కాబట్టి అర్థమవుతుంది. ఇది ఒక్కటి రిక్వెస్ట్ అండి, గమనించగలరు అనుకుంటున్నాను. ఇప్పుడైతే మీ అందరికీ హనుమాన్ సంకల్పం అనేది అర్థమైందని అనుకుంటున్నాను. 11 రోజుల్లో వితిన్ 11 డేస్లో మీ కోరిక అనేది తీరుతుందనమాట. 11 టైమ్స్ జపించటం అనేది మస్ట్ అండ్ should అండి. జపించేటప్పుడు మాత్రం అస్సలు లేవకూడదు, బ్రహ్మముహూర్తంలో మాత్రమే జపించాలి. ఏ ఒక్క పొరపాటు జరిగినా కూడా కోరిక అనేది తీరదండి. ఇది మాత్రం గమనించి గుర్తుపెట్టుకోండి. మీరు బద్దకించి లేవలేక చదవలేదు అనుకున్నా కూడా కోరిక అనేది తీరదనమాట. ఒక్కరోజు మిస్ అయ్యాము అని అనుకున్నా కూడా ఆ రోజును మీరు లెక్కేసుకోవద్దండి, మీ కోరిక అనేది తీరదు. ప్రతిరోజు కూడా మిస్ కాకుండా ఎవరైతే ఆ సమయంలో లేచి ఈ విధంగా జపిస్తారో వారి కోరిక ఎట్టి పరిస్థితుల్లో తీరుతుంది 100%.